Hello all, welcome to Naramalli Neelima YouTube channel. ఈరోజు ఒక టేస్టీ ఈజీ idly podi recipeని చూపించబోతున్నాను. వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, వేరే ఏది కూడా అవసరం లేదు. Let's check out the recipe. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండల్ని వేడి చేసుకున్నాక ఓ 12 ఎండుమిర్చిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ రాళ్ళుప్పును కూడా కలుపుకోవాలి. ఎందుకంటే ఎండుమిర్చి ఘాటు వాసన్ని ఈ రాళ్ల ఉప్పు రెస్ట్రిక్ట్ చేస్తుంది. అందుకని వేడి చేసుకున్నాక ఎండుమిర్చిని కూడా ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలండి. వాటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఓ చిన్న కప్పు ఉద్దిపప్పును కూడా యాడ్ చేసుకొని చిటికెడంత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల కరివేపాకు రెబ్బలను కూడా వేసుకోవాలి. అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాక సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఓ చిన్న కప్పు వడపప్పు అంటాం కదా, పచ్చిశనగపప్పు, దాన్ని కూడా వేసి లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇందులోనే కాస్త నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల నువ్వుల్ని యాడ్ చేశాను. వీటి వల్ల టేస్ట్ మరింత పెరుగుతుందన్నమాట. ఇందులోనే మనం ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఏది కూడా మాడకుండా సిమ్లో పెట్టుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ని లైట్గా ఫ్రై చేసుకున్నాక చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి తురుము ఉంటే కూడా వేసుకోవచ్చు. నాకు ఎండు కొబ్బరి స్మెల్ ఎక్కువగా ఇష్టం ఉండదు, అందుకని లైట్గా ఒక 2-3 రోజులు ఎండిన కొబ్బరిని పొడి చేసి వేశాను. కొబ్బరి టేస్ట్ నచ్చితే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకొని ఇలా పొడి చేసుకోవాలి. పొడి అయ్యాక వేడిగా ఉంటుందండి ఆ పొడి. ఇదంతా కూడా ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈ పొడి ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఇడ్లీలోనే కాదు, దోశ, ఉప్మా, పొంగల్, పెసరట్టు, మీరు చేసుకున్న ప్రతి టిఫిన్లోకి సైడ్ డిష్గా కూడా వేసుకొని తినచ్చు. మీకు ఇష్టం ఉంటే ఇందులో నువ్వుల నూనె కానీ వేడి కాచిన నెయ్యిని కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్లెయిన్ సన్ఫ్లవర్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పొడి కలుపుకొని తింటుంటే కూడా చాలా రుచిగా ఉంటుందండి. బాలింతలు కూడా తినచ్చు, ప్రెగ్నెంట్ ఉమెన్ తినచ్చు. మెయిన్గా మా ఇంట్లో మా వారు అయ్యప్ప మాల వేసినప్పుడు ఈ పొళ్ళు చేసి పెట్టుకున్నాను. మీరు గమనించారో లేదో నేను ఇక్కడ గార్లిక్ వేయలేదు. ఎందుకంటే మాల వేసినప్పుడు ఆనియన్, గార్లిక్ అవాయిడ్ చేయాలన్నమాట ఫుడ్లో. మీకు ఇష్టమైతే కాస్త చింతపండు, గార్లిక్ని తినేవాళ్ళు ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇడ్లీలో కాస్త నెయ్యి వేసి పొడి వేసి పెడుతున్నాను.
ప్రయాణాల్లో కూడా ఇలాంటి పొళ్ళు తీసుకెళ్తే అవి చెడిపోకుండా ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ చేయండి. నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ బిగ్ thanks అండి. రెసిపీసే కాకుండా వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తుంటాను, సపోర్ట్ చేయండి. నేనైతే ఇడ్లీని పొడితో బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye.